హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు నేను చూపించే రెసిపీ క్యాబేజీ ఎగ్గు పొరటండి. చాలామంది క్యాబేజీని వండటానికి కానీ తినడానికి కానీ ఇష్టపడరు. ఎందుకంటే క్యాబేజీ కట్ చేసేటప్పుడు కానీ వండేటప్పుడు తినేటప్పుడు కూడా అది ఒక రకమైన స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ కోసమనే తినరనమాట. ఈ విధంగా ట్రై చేయండి క్యాబేజీ కర్రీని, స్మెల్ అనేది ఉండదు. Please watch full video and చివరిగా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. క్యాబేజీని ముందుగా ఇట్లా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. బాగా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ఒక పక్కన పెట్టుకొని బౌల్లో కొద్దిగా సాల్ట్ వేసి కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు హాట్గా ఉన్న వాటర్ తీసుకొచ్చి దీంట్లో పోసుకోవాలండి. వేడి నీళ్ళలో మనము ఈ క్యాబేజీని ఉంచడం వల్ల స్మెల్ అనేది రాదనమాట. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ క్యాబేజీని అలా ఒక సైడ్కి పక్కన పెట్టుకొని ఈలోపు స్టవ్ పైన బాండి పెట్టుకొని తాలింపు పెట్టుకుందామండి. తాలింపు దినుసులు వేసుకోవాలి. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి ఈ కర్రీకి. టూ స్పూన్స్ ఆయిల్ వేసాను చూడండి, కర్రీ మొత్తానికి సరిపోతుంది అనమాట. ఆనియన్స్ వేసుకొని దీంట్లోనే కరివేపాకు పసుపు కూడా వేసుకొని ఆనియన్స్ మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, పసుపు అనేది నేను ముందే వేస్తానండి. ఎందుకంటే ఆయిల్లో ఫ్రై అవ్వటం వల్ల పసుపు మంచి పచ్చివాసన అనేది లేకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ పేస్ట్ వేస్తున్నాను. ఇదేంటంటే పచ్చిమిర్చి, చిన్నులపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మన దగ్గర అల్లం ఉంటే అల్లం వేసుకొని పేస్ట్ లాగా చేశాను అనమాట. అంటే పచ్చిమిర్చిని కూడా మనం మిక్సీ వేసుకుంటే ఆ కర్రీకి అనేది ఒక మంచి ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు నేను వేసిన పేస్ట్ వచ్చేసి అల్లము, ప చిన్నులపాయలు, పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టానండి. ఆ పేస్ట్ అనేది పచ్చివి వేసాం కదా, సో అది ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు క్యాబేజీని అయితే వేసుకుందాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఈ పేస్ట్ నేను వేసాను. ఇప్పుడు పచ్చిమిర్చి నా ఒక మూ రెండు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను, వెల్లుల్లి అండ్ ఇక్కడ నా దగ్గర అల్లం గ్రైండ్ చేసినదే ఉందండి, నార్మల్ అల్లం లేదు. సో అందుకనే అల్లం వేసి పేస్ట్ చేశాను అనమాట. అదే వేసి ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ వాటర్లో పెట్టుకున్న క్యాబేజీని వాటర్ మొత్తం డ్రైన్ చేసుకోవాలి. ఆ డ్రైన్ చేసిన క్యాబేజీ బాండీలో వేసుకొని సాల్ట్ వేసుకొని బాగా ఆ పేస్ట్ అంతా కానీ క్యాబేజీకి పట్టేటట్లు తిప్పాలండి. అప్పుడే మనకి ఆయిల్ కానీ అల్లం పచ్చిమిర్చి ఫ్లేవరు మొత్తం క్యాబేజీకి బాగా పట్టి కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుందన్నమాట. బాగా మిక్స్ చేయాలండి. ఎందుకంటే క్యాబేజీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసాం కదా, అది మొత్తము ఆ ఫ్లేవర్ మొత్తం ప్రతి పీస్కి పట్టాలన్నమాట. పట్టిన తర్వాత మనం మూత పెట్టుకుందాం. సాల్ట్ కూడా వేసామండి. సాల్ట్ వేయటం వల్ల చూసారు కదా, వాటర్ అంతా మగ్గిపోయింది. ఇక్కడ క్యాబేజీ అంతా సాల్ట్ వేయటం వల్ల బాగా మగ్గిపోయింది అనమాట.
చూడండి, ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ఇప్పుడు ఒక మీడియం సైజు మూడు టమాటాలను కట్ చేసి పెట్టుకున్నామండి, అవే వేసుకోవాలి. టమాటాలు వేయటం వల్ల మనకి ఇది రైస్లోకి కూడా యూజ్ అవుతుందన్నమాట, కలుపుకోవటానికి వస్తుంది. టమాటాలు వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. పొడి పొడిగా కావాలి అనుకుంటే టమాటాలు వే వేసుకోకండి. ఇది కర్రీలోకి కావాలి, కలుపుకోవడానికి కావాలి అనుకుంటే మాత్రము టమాటాలు అయితే వేసుకోండి. టమాటాలు వేసి కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టుకుంటే మనకి టమాటాలు అనేవి మగ్గిపోతాయి అన్నమాట. చూసారు కదా, టమాటాలు ఒక్క మూడు నిమిషాలు మూత పెట్టామంటే టమాటాలు అనేవి మగ్గిపోతాయండి. మగ్గిన తర్వాత దీంట్లోకి మనకి కావలసినంత కారము, జీలకర్ర పొడి, ధనియాల పౌడరు, కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసి బాగా ఈ ఈ కారము అంతా మొత్తం క్యాబేజీకి పట్టేటట్టు కలుపుకోవాలి. బాగా కలిపితేనేనండి ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఎందుకంటే క్యాబేజీ చాలా చిన్న పీసెస్గా ఉన్నాయి కాబట్టి కారము, గరం మసాలా మొత్తం క్యాబేజీకి మంచిగా పట్టాలి. అప్పుడే తొందరగా బాయిల్ అవుతుంది, మళ్ళీ టేస్ట్ అనేది కూడా చాలా బాగా వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా పెట్టిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకుంటే మనకి ఆ కారం అనేదంతా మగ్గిపోతుంది అనమాట. చూడండి, ఆల్రెడీ ఉడికిపోయింది. ఎగ్గు వద్దు అనుకున్న వాళ్ళు మాత్రం ఇక్కడతో స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఎగ్ ఎగ్ తినని వాళ్ళు కొంతమంది ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు కర్రీని ఇంతటితో స్టాప్ చేయొచ్చు. ఎగ్ ఇప్పుడు వేసుకోవాలి, కర్రీ అయిపోయింది కాబట్టి నేను త్రీ ఎగ్స్ వేసాను. ఒక హాఫ్ కేజీ క్యాబేజీకి త్రీ ఎగ్స్ అయితే వేసానండి. పిల్లలు దీన్ని చాలా ఇష్టంగా తింటారండి, ఒట్టిది కూడా తినేస్తారనమాట. మీరు కంపల్సరీగా ఒకసారి ట్రై చేయండి. త్రీ ఎగ్స్ వేసాం కదా, ఆ ఎగ్స్కి తగ్గ సాల్ట్ అయితే వేసుకోవాలి. ఎగ్స్ని మిక్స్ చేయొద్దు. కొద్దిగా బాయిల్ అయిన తర్వాత మూత పెడితే కొద్దిగా బాయిల్ అవుతుంది కదండి, కొద్దిగా బాయిల్ అయిన తర్వాత మాత్రమే ఇట్లా కలుపుకోండి. ఈ విధంగా పెద్ద పీసెస్ లాగా కావాలనుకుంటే ఇంకొద్దిగా బాయిల్ అవ్వనివ్వండి. లే అట్లా కాదు, ప్రతి క్యాబేజీకి ఎగ్ ఫ్లేవర్ రావాలి అనుకుంటే మాత్రము హాఫ్ బాయిల్ అయిన తర్వాత కలుపుకుంటే ప్రతి క్యాబేజీ పీస్కి మనకి ఎగ్ ఫ్లేవర్ అనేది అటాచ్ అవుతుందన్నమాట. చూడండి, ఈ విధంగా ప్రతి క్యాబేజీకి ఎగ్ ఫ్లేవర్ అటాచ్ అవుతుంది. అట్లా కాదు మాకు ఎగ్ ఎగ్ పెద్ద పీసెస్గా కావాలి అనుకుంటే ఇంకొక టూ మినిట్స్ ఆగితే ఎగ్ మొత్తము మనకి బా బాయిల్ అయిపోతుంది కాబట్టి బిగ్ పెద్ద పీసెస్ లాగా ఉంటాయండి. ఫ్రై అయిన తర్వాత ఇంకా ఆఫ్ చేసుకొని బౌల్లోకి తీసుకోవాలండి. ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి మీ సజెషన్స్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.